మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. గత ప్రభుత్వంలోనైతే మాత్రం విశాఖ IT రంగం అభివృద్ధి అయితే మాత్రం కుంటు పడిపోయిందని చెప్పుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే ముందుకి అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే మనకి తెలిసినంత వరకు టీసీఎస్ అయితే మాత్రం వైజాగ్ వచ్చిందని చెప్పేసి, ఇంక మంది అంటే ఎన్ని కంపెనీలు రాబోతున్నాయి, ఇక్కడ వైజాగ్ అభివృద్ధి ఎలా ఉండబోతుందని మనతో పాటు మాట్లాడడానికి సింబాసిస్ CEO అలాగే Rushikonda IT SEZ vice president Naresh Kumar గారు ఉన్నారు. ఆయన తెలుసుకున్నారు. సార్ నమస్తే సార్.
చెప్పండి.
ఇది విశాఖలోనైతే మాత్రం IT కంపెనీలు రావడానికి చాలా ముందు అడుగులు వేస్తున్నాయని మనకు తెలుస్తుంది. అసలు ఎన్ని కంపెనీలు రాబోతున్నాయి, అసలు ఎంతమంది ఎంప్లాయ్మెంట్ రాబోతుంది సార్?
ఒకటి అండి, first this is chief minister గారు అబ్బాయి నారా లోకేష్ గారు అవుతాం వల్ల, ఆయన IT మంత్రి అవుతాం వల్ల ఆయన మాట్లాడిన దానికి కాన్ఫిడెన్స్ ఉంది పబ్లిక్కి. అంటే ఈయన చెప్పింది చేస్తారని నమ్మకం ఉంది. ఆయన కూడా ఆయన చెప్పినట్టు టక్ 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 చేసుకెళ్ళి వెనక ముందు చూడకుండా వాళ్ళు ఏం అడిగితే వాళ్ళు there he's giving, ఆలోచించట్లా. So the speed at which is operating, ease of doing, speed of doing business వల్ల పీపుల్ అట్రాక్ట్. ఇమీడియట్గా మీరు అడిగిన క్వశ్చన్ ఫస్ట్ వచ్చింది టీసీఎస్. వాళ్ళు 12,000 పీపుల్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉన్నారు. 1500 కోట్లు పెట్టి క్యాంపస్ ఇస్తా అంటున్నారు. వాళ్ళకి ఆల్రెడీ 22 ఎకరాల ల్యాండ్ కూడా అలాట్మెంట్ అయిపోయిందండి. సో టీసీఎస్ ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చు. మీరు ఆ క్యాంపస్ కడతాక 3 years పడుద్ది. ఏది బిల్డింగ్ అంటే బిల్డింగ్ గాల్లోంచి రాదు కదండి. They are building a very big building. 22 ఎకరాల క్యాంపస్ కడుతున్నారు. So I think it take about 2 to 3 years to build. వాళ్ళు కమిటెడ్ ఎంప్లాయ్మెంట్ 12,000. నాకు నెక్స్ట్ ఇయర్ నుంచి I think they will start in rented building. IT policy కూడా అద్భుతమైన IT policy ఇచ్చారు. ఏంటంటే ఒక బిల్డింగ్ కడతాకే 2,000 రూపాయలు ఎస్ఎఫ్టీకి సబ్సిడీ ఇస్తున్నారు. IT employee కూడా ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తే 18 నెలల తర్వాత వాళ్ళ స్టూడెంట్ ఎడ్యుకేషన్ సంవత్సరానికి 1,50,000 సబ్సిడీ ఇస్తున్నారు. IT కంపెనీలు కూడా సేమ్ ప్రోత్సాహం ఇస్తున్నారు. సో దీనివల్ల people are interested to come to Andhra Pradesh. Land కూడా మీరు తీసి చూస్తే టీసీఎస్కి కానీ కాగ్నిజెంట్కి కానీ 99 పైసా పర్ ఏకర్ లీజ్కి ఇచ్చారు. అలాగే Cognizant is giving employment for 8,000 people అండి. Cognizant is announced. ఇవన్నీ కూడా వరల్డ్లో టాప్ IT companies అండి. రోడ్డు మీద వెళ్ళే కంపెనీలు అంటే పునః అబద్ధం చెప్పారు అనుకోవచ్చు, వాళ్ళకి అంత అవసరం కూడా లేదు. టీసీఎస్ ప్రాఫిట్ కూడా 3 నెలల క్వార్టర్కే 18,000 కోట్ల ప్రాఫిట్ ఉండాలి. So they don't need to tell stories to come. So ఇవన్నీ జరిగి అని మీకు డౌట్ ఉండొచ్చు, వస్తాయి రా అంటే ఆ లెవెల్ ఆఫ్ ప్లేయర్స్ వాళ్ళు, వరల్డ్లో టాప్ ప్లేయర్స్ వీళ్ళు. So TCS will come with 12,000 people. Cognizant committed with 8,000 people. 20,000 మంది వీళ్ళిద్దరే కన్ఫర్మ్ చేశారండి. ఇది కాకుండా Google is setting up a big data center in Vizag. MOU sign అయింది, ఇంకా ల్యాండ్ అలొకేషన్ హ్యాండ్ ఓవర్ జరగలే, బట్ 100% జరుగుద్దని నమ్మకం నాకుంది. అలాగే అదానీ డేటా సెంటర్ గతంలో 20,000 కోట్లు పెట్టుబడి ఆగిపోయింది, 5 years నుంచి ఏం జరగలే. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం they have given them environment clearance. So వాళ్ళు కూడా స్టార్ట్ అవుతారు. That is a more than 20,000 to 30,000 crores investment అండి. వీళ్ళందరికంటే పెద్దదే, వీళ్ళందరి మీద 20-30 రెట్లు. అందుకని చెప్తున్నాను మీకు, జరగందే వీళ్ళు తీసేసింది 1,500 కోట్లు, వీళ్ళు కూడా 1,000 కోట్లు, కానీ ఇది 20-30 వేల కోట్లు Adani data center. Google data center కూడా పెద్ద వస్తుంది. అది కాకుండా మన లోకేష్ గారు బెంగళూరు వెళ్ళినప్పుడు ఒక సత్వా అన్న గ్రూప్తో 1,500 కోట్లు ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేసేలాగా.
Up to 10,000 people employment వచ్చేలాగా వాళ్ళు క్రియేట్ చేసేలాగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఏఎన్ఎస్ఆర్ గ్రూప్ అని గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అండి, జీసీసీ సెంటర్. మామూలు IT ఆఫీస్కి జీసీసీకి తేడా అంటే ఒక ఫారిన్ కంపెనీ, ఒక ఫారిన్ కంట్రీలో ఉన్న ఆఫీస్ ఎలా ఉంటుందో కంప్లీట్ సెంటర్ పెట్టేస్తారు అన్నమాట. అంటే వాళ్ళ ఫ్రంట్ ఆఫీసు, వాళ్ళ బ్యాక్ ఆఫీసు, వాళ్ళ customer relations, research and development, actual core processing, వాళ్ళ రీసెర్చ్ అండ్ మొత్తం అన్ని ఫ్యాకల్టీస్ అందులో ఉంటాయి. And they can connect with any other GCC in the world. 24/7 operations, international స్టాండర్డ్స్లో office ఉంటుంది, ఇంటర్నేషనల్ క్వాలిటీ వర్క్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. So and every function of that company అంటే 360 degree view of the global capabilities. అలాగే హెల్త్ కేర్లో రావచ్చు, బ్యాంకింగ్లో రావచ్చు, రీసెర్చ్లో రావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావచ్చు. సో ఏఎన్ఎస్ఆర్ గ్రూప్ అనేది they are specializing in GCC అండి. వాళ్ళు ఇన్వైట్ చేశారు. దాని పొటెన్షియల్ కూడా వాళ్ళు కూడా 30 ఏకర్స్లో they are going to build global development centers. అలాగే ఈ కొత్తగా వీళ్ళు వచ్చిన వీళ్ళు కాకుండా బ్యాక్ ఆఫ్ this అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ వ్యాలీ అని 50 ఎకరాల్లో పెట్టి ఐబిఎం వరల్డ్లో ఫాస్టెస్ట్ సూపర్ కంప్యూటర్ తీసుకొస్తున్నారు, క్వాంటమ్ కంప్యూటర్ అని. అది 156 క్యూబిట్ అండి. ఇంచుమించు ఆ కంప్యూటర్ కాస్ట్ 1000 కోట్లు ఉంటుంది. అలాగే దాని టీసీఎస్ని సాఫ్ట్వేర్ మేనేజ్ చేయమని, ఎల్ఎన్టీనేమో బిల్డింగ్ కట్టమన్నారు, నెక్స్ట్ ఇయర్ కల్లా ఆపరేషన్ తీసుకోమన్నారు. సో హైదరాబాద్లోని, బెంగళూరులోని, ఇండియాలో లేనిది, సౌత్ ఈస్ట్ ఏషియాలో లేనిది అంత టెక్నాలజీ ఉన్న కంపెనీలు తీసుకొస్తున్నారు. అన్ని R&D కంపెనీలకి బాగా దోహదపడతాయండి. సో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఉన్న కంపెనీస్ అన్నీ కూడా ఆ ప్రాంతానికి వచ్చి, పూర్వకు మీరు చూసింది నథింగ్. ఈ వచ్చిన తర్వాత వచ్చే కంపెనీలు చాలా అండి. ఇప్పుడు బ్యాంకింగ్ ఉందనుకోండి, ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ ఉందండి, ఒక 15 ఇన్సూరెన్స్ కంపెనీలు ఒక్కొక్కరు 2-3 లక్షల ఎస్ఎఫ్టీ, 30-40 లక్షల ఎస్ఎఫ్టీ స్పేస్ వచ్చేలా ఉంది. అలాగే ఫార్మాలో రీసెర్చ్ కావాలనుకోండి, క్వాంటమ్ వ్యాలీలో ఈజీగా 10-20 లక్షలు research R&D based plus regular డెవలప్మెంట్తో కూడా రావచ్చు. సో ఇప్పటికి నా ఉద్దేశంలో ఈ టేక్ ఆఫ్ అయితే, ఈ టేక్ ఆఫ్ అవుతాకి ఆన్ గ్రౌండ్ వస్తాకి మేబీ 2 years పట్టచ్చు. అక్కడి నుంచి మినిమం 10 times grow అయ్యే అవకాశం ఉన్నాయండి వీటిని బేస్ చేసుకుని. ఇప్పుడు కొత్త ఎయిర్పోర్ట్, సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇప్పుడు 15 మాస్టర్ ప్లాన్ రోడ్స్ వేస్తున్నారు. కొత్త ఎయిర్పోర్ట్ నెక్స్ట్ ఇయర్ రెడీ అవుద్ది. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో బోల్డ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అలాగే కొత్త పోర్ట్ ఒకటి వస్తుంది మూలపట్నంలో. ఈ పోర్టు ఎయిర్పోర్ట్ మధ్యలో మళ్ళీ సెమీ కండక్టర్ కంపెనీస్ వస్తాయి, ఈ చిప్ కంపెనీస్ వస్తాయి. సో ఈ IT కంపెనీస్తో పాటు క్వాంటమ్ కంపెనీస్తో పాటు మీరు చూస్తే లాస్ట్ 1 ఇయర్లో కూటమి ప్రభుత్వం వచ్చిన 9 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయండి, అదర్ IT కాకుండా అదర్ ఇతర రంగాల్లో.
అంటే గత ప్రభుత్వ హయాంలో చాలా IT కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు చాలా బిల్డింగ్స్ ఖాళీగా ఉన్నాయి. స్టార్టప్ కంపెనీలు ఏమైనా వస్తే ఇప్పుడు వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉంటుంది.
మీరు గత ప్రభుత్వంలో హెచ్ఎస్బిసి మీకు తెలుసు కదా, ఊరు సెంటర్లో హెచ్ఎస్బిసి వెళ్ళిపోయింది. ఐబిఎం కూడా ఉండేదండి మన రిషికొండలో, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. చిన్న కంపెనీలు లోకేష్ గారు అప్పుడు రెంట్ ఫ్రీ స్కీమ్ కింద పెడితే ఒక 100 కంపెనీల దాకా వచ్చినాయండి. అవి 100 కంపెనీలు చిన్న కంపెనీలు మూతడిపోయినాయి. స్టార్టప్ విలేజ్లో 100 స్టార్టప్స్ ఉంటే అవి కూడా మూతడిపోయినాయి. అంటే
అదే మనం మాట్లాడుకోవడానికి ఇప్పుడు స్టార్టప్ కంపెనీలు ఏమైనా వస్తే ఇప్పుడు మన IT సిటీలో ఖాళీగా బిల్డింగ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఇప్పుడు ఉన్న బలంగానే వాళ్ళు ప్రొడక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు అంటారు.
అవును, ఇప్పుడు మిలీనియం టవర్ అని గవర్నమెంట్దే బిల్డింగ్ ఉందండి, 3 లక్షల స్క్వేర్ ఫీట్ ఖాళీగా రెడీగా ఉంది. అలాగే విఎంఆర్డీఏ బిల్డింగ్ కూడా కట్టారు, వాళ్ళది రెడీగా ఉంది. అలాగే ప్రైవేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా 5 లక్షల నుంచి 10 లక్షల చదరపడుగు వాళ్ళు వాడుకోగా మిగిలిన స్పేస్ ఉంది. సో కొత్త కంపెనీలు వస్తే ఇస్తే ప్రాబ్లం లేదు. బట్ ఎవ్రీబడి వాంట్స్ టు ఇప్పుడు టీసీఎస్ లాంటి పెద్ద పెద్ద ప్లేయర్స్ అని they want to build their own buildings. వాళ్ళు చాలా పెద్ద ప్లేయర్స్, ఏదో స్టార్ట్ చేస్తాకి హైరింగ్ కోసం ఫస్ట్ 1 year కోసం తీసుకుంటే అది తీసుకుంటారు, కానీ but eventually they want to build their own big campuses.
మనం మాట్లాడుకునేది వాళ్ళ గురించి కాదు, వాళ్ళకైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ అయిన తర్వాత టైం పడుతుంది.
స్టార్టప్కి మన స్టార్టప్ విలేజ్ ఉంది కదండి. ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో స్టార్టప్ విలేజ్ ఉంది. 135 startups functioning in Andhra University. ఇప్పుడు ఇక్కడ కూడా స్టార్టప్ విలేజ్ ఉంది. ఇప్పుడు కూడా దాన్ని ప్రోత్సహిస్తే they can also be incubated virtual అండి. వీళ్ళు గైడెన్స్ ఇస్తే వాళ్ళు ఇంటికాడ నుంచి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు. అక్కడ ఇక్కడ పనిచేసి ఒక ఇంకొక మీరు అడిగిన మంచి క్వశ్చన్ అంటే, హైదరాబాద్లో ఉన్నప్పుడు టెక్ స్టార్టప్ లాగా ఇంకొక ఓన్లీ ఫర్ స్టార్టప్స్ ఇంకో బిల్డింగ్ కడితే డెఫినెట్గా that's a very good idea. Lokesh గారికి మీరు కనపడి మీరు కూడా చెప్పండి, మేము కూడా చెప్తాం. ఓన్లీ ఫర్ స్టార్టప్స్ ఒక టెక్ స్టార్టప్ అని చెప్పి, ఏ స్టార్టప్ అని వాళ్ళకి పెద్ద కంపెనీలకే కాకుండా చిన్న కంపెనీలకు కూడా ఆల్రెడీ ఉంది స్టార్టప్ విలేజ్, దాన్ని ఎక్స్పాండ్ చేయగలనా, దాని పక్కన ఇంకొక స్టార్టప్ ఇంక్యుబేటర్ అని ఎస్టీపీఐ ద్వారా కడితే ఎవరైతే మన విశాఖపట్నం ఇప్పుడు 20-30 ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నారో వాళ్ళు ఉద్యోగాలు చేయలేకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా వాళ్ళు సొంత కంపెనీ పెట్టుకుంటే ప్రోత్సాహం ఇచ్చేలాగా ఫ్రీగా పవర్, ఇంటర్నెట్, స్పేస్ ఒక 1 year వరకు ఇస్తే డెఫినెట్గా that will be the next level of planning అండి. ప్రస్తుతానికైతే ఉన్నది స్టార్టప్ విలేజ్ ఉంది, బట్ అది ఈజీగా ఫిల్ అయిపోవచ్చు, సో సరిపోదు. ప్లానింగ్లో సీఎం గారికి కానీ లోకేష్ గారికి స్టార్టప్స్ ప్రమోట్ చేస్తాకే ఒక 4-5 లక్షల స్క్వేర్ ఫీట్తో ఒక స్టార్టప్ విలేజ్ పెడితే ఆంధ్రప్రదేశ్ కాదు ఇండియాలో ఉన్న స్టార్టప్స్ అన్ని వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి.
అంటే నేను ఆఖరిగా చెప్పండి, ఈ కూటమి ప్రభుత్వం హయాంలో IT రంగం ముందుకు ఇంకా శరవేగంగా పరిగెడుతుంది అంటారా?
మీకు అందులో డౌట్ అక్కర్లేదండి. ఇప్పుడు వన్స్ ఇన్ఫోసిస్ స్టార్టెడ్ ఆపరేషన్స్, అప్పుడు పాతంలో జస్ట్ స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఫుల్ అయిపోయింది క్యాంపస్. టీసీఎస్ కూడా పెడుతున్నారు, కాగ్నిజెంట్ పెడుతున్నారు, ఏఎన్ఎస్ఆర్ వస్తున్నారు, తత్వ వస్తున్నారు, గూగుల్ ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఏమి లేనప్పుడే మైక్రోసాఫ్ట్, ఇప్పుడు గూగుల్ తీసుకొస్తున్నారు, మైక్రోసాఫ్ట్ తీసుకురాకుండా ఉంటారా? సో అలాంటి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొస్తారు. సో పూర్వకు మీరు చూసింది నేను అంటాం ట్రైలర్ కూడా కాదండి. What you have seen now in my opinion 5 years అలా టర్మ్ ఉంది. ఈ 1 ఇయర్లో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, 1 ఇయర్లో 9 లక్షల కోట్లు వచ్చినాయి ఐటీలో. ఐటీలో మీరు చెప్పినవి చాలా తక్కువ. నాన్ ఐటీలో 9 lakh crores వచ్చింది. 1,80,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఎన్టీపీసీ ద్వారా వచ్చింది. 1,30,000 కోట్లు పెట్టి అర్సర్ మెటల్ నక్కపల్లి వచ్చింది. 1,00,000 కోట్లు పెట్టి బీపీసీఎల్ రిఫైనరీ వచ్చింది. 3 లక్షల కోట్లు రెన్యూబుల్ ఎనర్జీ, ఎనర్జీ కూడా షార్టేజ్ లేకుండా wind energy, solar energy, pumped energy. So there is so much happening in Andhra Pradesh ఐటీలోనే. ఇంకా మీరు చెప్పిన ఇన్ని పేర్లు వచ్చినా కూడా ఇది జస్ట్ the beginning. Trailer అనుకోండి, సినిమా ట్రైలర్ కూడా కాదు ఇది. దీనికి 10 రెట్లు వస్తాయి in my opinion next 5 years.
అంటే ఈ 5 yearsలో మీరు అన్నారు కదా, ఎలా ఉండబోతుంది వైజాగ్ IT రంగంగా?
ఆహా, ఇప్పుడు IT రంగంగా డెఫినెట్గా ఈ క్యాంపస్ అన్ని రెడీ అవుతాక 3 years పడతాయండి. ఎవరైతే కడుతున్నారో 3 to 4 years పడతాయి. అంటే ఆల్మోస్ట్ లాస్ట్ 1 year of ప్రభుత్వం వెళ్ళే వరకు ఈ క్యాంపస్ రెడీ అయ్యి వస్తాయి. పొలిటికల్ స్టెబిలిటీ ఉంటే దీనికి 10 times 15 times పెరుగుతాయి. ఆయన నేను IT company ఆయన ఉన్నప్పుడు లాస్ట్ టైం 5 years ఒక IT కంపెనీతో కూడా మాట్లాడలేదు, ఒకరిని కూడా ప్రోత్సహించలేదు. అటువంటి పరిస్థితి ఏమైనా వస్తే మటుకు then take off కష్టం అవుద్ది. బట్ ఈ కరెంట్ మొమెంటంలో నా లెక్కలో ఈ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ వస్తే ఇప్పటికి మీరు చూసిన దాన్ని ట్రైలర్ కూడా కాదని నేను అంటున్నాను కదా, ఇది 10 to 20 to 30 times ఎదిగే అవకాశం డెఫినెట్గా ఉందండి.
Okay, thank you sir. ఇది నరేష్ కుమార్ గారు చెప్తున్న పరిస్థితి. ఏదైతే విశాఖపట్నంలో అయితే మాత్రం IT రంగం అయితే అభివృద్ధి దిశగా ప్రయాణిస్తుంది. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలోనైతే మాత్రం IT రంగ అభివృద్ధికి అయితే మాత్రం చాలా స్కీములు తేవడం కూడా జరిగింది. ఇదే విధంగా కొనసాగితే అభివృద్ధి చాలా ముందుకు వెళ్తుందని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, Visakhapatnam.